Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. ఇవాళ అయితే మేమైతే కొత్త తినే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో అదేంటంటే కొత్త బియ్యం రాగానే మేము తుక్కం పోసే ముందు అయితే కొత్త తింటాం. ఫస్ట్ ఆ రోజు అయితే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, అలాగే నీట్గా ఉంచుకోవాలి, బండలు అవి ఇవన్నీ కడుక్కోవాలి, మనం బట్టలు అన్నీ ఉతుక్కొని ఉండాలి. సేమ్ శివరాత్రికి ఎలా అయితే చేస్తామో అంత నీట్గా చేసుకోవాలి. అలాగే డే మొత్తం వర్క్ ఉంటుంది. అలాగే చాటలకి ఏమంటారు పేపరు పసుపు రెండు వేసి పూజించాలి. అలాగే కూరాడకుండా మంచిగా రెడీ చేసుకొని అందులో నిండా నీళ్ళు వేసుకొని అయితే మనం కూరాడకుండకి నైవేద్యం పెట్టుకుంటాం. సో స్టార్టింగ్ అయితే ఆ రోజు మనం కొట్నం పెట్టుకోవడానికి అయితే రెడీ చేసుకున్నాం. సో కంకణాలు కట్టేసుకున్నాం అందరం. కట్టుకున్న తర్వాత మనం జాజు సున్నం మనం ఒక 5 రౌండ్స్ అట్లా రౌండ్గా వేసుకోవాలి. సో ఇదైతే రోల్లో అయితే చేస్తుండేనంట అప్పుడు. సో ఇప్పుడు మనకి రోల్ అందుబాటులో లేదు కాబట్టి ఇలా బండల పైన గీసి అయితే చేస్తుంది మా అత్తమ్మ. సో ఇలా పసుపు బొట్టు తీసుకొని కంకణాలు కట్టుకున్న తర్వాత పసుపు పెట్టుకొని మనం బియ్యం కొత్త బియ్యమే తీసుకోవాలి కొత్త తినడానికి. సో మా పొట్టిదానికి మేమైతే బొట్టు పెట్టుకొని కంకణాలు అయితే కట్టుకున్నాం. సో ఆ కంకణం చిక్కుడాకుతోనైతే చేసింది. సో తర్వాత కొట్నం పెట్టడానికైతే బియ్యం ఇలా ఇద్దరు తీసుకొని ఇట్లా చేతులు అలా పట్టుకొని 5 టైమ్స్ సంచిలో పోసుకోవాలి. సో కింద అయితే మనకి ఇసుక కూడా వస్తుంది అనేసి సంచిలో వేసి కొట్నం పెడతాం. సో ఆ రోజు అయితే డే మొత్తం వర్క్ ఉంటుంది. సో ఆ రోజు అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో 5 మెంబర్స్ అయితే అలా పోయాలి. సో మేము 5 మెంబర్స్ లేం కాబట్టి ఇద్దరం ఇద్దరం మా పొట్టిది నేను ఇద్దరం కలిసి పోసినాము. సో ఇలా మొత్తం పోసేసిన తర్వాత మనం కొట్నం ఇట్లా రోకలితోని దంచుతూ పాట పాడుతూ మనం కొట్నం అయితే పెట్టుకోవాలి. ఇట్లా కొట్నం పెట్టిన బియ్యంనే వండుకోవాలి ఆ రోజు. సో ఇదైతే మా మ్యారేజ్ అయిన నుంచి ఇక్కడైతే చేసా, మా మమ్మీ వాళ్ళ దగ్గర అయితే తినరు. సో కొట్నం పాట అయితే పాడింది మా అత్త, చాలా బాగా వచ్చింది.
సువి కావేటి రంగ సువి కస్తూరి రంగ సువి కస్తూరి రంగ సువి మోహనారంగ సువలాలి సువి మోహనారంగ సువలాలి సువి కావేటి రంగ సువి కస్తూరి రంగ సువి కస్తూరి రంగ సువి మోహనారంగ సువలాలి.
సో ఇలా అందరు కలిసి అయితే కొట్నం పెట్టాలి. కొట్నం పెట్టిన తర్వాత ప్రసాదం ఉంటుంది, అది తీసుకొని ఆ కొట్నం పెట్టిన బియ్యం మనం అన్నం వండుకోవాలి. ఆ బియ్యం కూడా కడగొద్దు. కొత్త తిన్న రోజు మనం ఏవి బయట పాడేయొద్దు. మనం కొత్తకి ఏమేమి వాడుకున్నామో అవన్నీ అంటే లైక్ కూరగాయలు కానీ కూరలు వండిన తర్వాత ఊడ్చి పెట్టడం అవి ఏవి చేయొద్దంట. సో కొత్త రోజు ఎంత నిండుగా ఉంచుకుంటే ఆ సంవత్సరం అంటే ఆ పంట పండినన్ని రోజులు అలా నిండుగా ఉంటాయని నమ్మకం అంట. సో కొత్త తినడానికైతే అది బియ్యం ఎసరు పెట్టాను. ఇదైతే వంకాయ కర్రీ, పచ్చి పులుసు, అలాగే గుమ్మడికాయ కర్రీ. ఇందులోకే పెరుగు, మనకి ఇంకా ఏవి నచ్చితే అవి వండుకోవచ్చు. సో మస్ట్ అయితే కంపల్సరీగా గుమ్మడికాయ, వంకాయ, పచ్చి పులుసు, పెరుగు అయితే కంపల్సరీ. సో ఇవైతే బియ్యము కడుక్కోకూడదు, కొన్ని వాటర్ వేసుకొని ఇట్లా తడుపుకోవాలి అంతే. ఆ వాటర్ కూడా కింద పారబోయొద్దంట. సో అట్లా అని ఇట్లా ఓన్లీ వాటర్తోనే తడుపుకున్నాము. సో ఇదైతే అందరం కూర్చొని తినేప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా మర్చిపోయా. సో లాస్ట్కి అయితే తీస్తున్నవైతే నైవేద్యాలు పెద్దల దగ్గర, కూరాడు దగ్గర.